నమస్తే friends, welcome back to Blossom channel. Tirumala అంటేనే మనకు ఎన్నో తీర్థాలు ప్రసిద్ధి చెందినాయని అందరికీ తెలుసండి. ఇది నాగతీర్థం వెళ్ళే దారండి. నూట ఎనిమిది తీర్థాలు ఉన్నాయి, కానీ నాగతీర్థం గురించి మనకందరికీ కూడా తెలియదు. తిరుమల కొండల్లోనూ దగ్గరలోనే ఇది ఉంది. ఒక పవిత్ర జల ప్రదేశం అండి. తిరుమల కొండల్లో ఉండే పవిత్రమైన జల ప్రదేశం. ఇక్కడ స్నానం చేయడం వల్ల నాగదోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఇక్కడ బోర్డు ఉంది చూడండి, మానికి పెట్టారు, నాగతీర్థం అని ఉంది. ఇక్కడ వాటర్ చూడండి, వర్షాలకి బాగా పోతున్నాయి. ఈ నాగతీర్థంలో స్నానం చేస్తే దోషాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతారు. స్నానం చేసిన తర్వాత ఇక్కడ విగ్రహాల చుట్టూ మూడు ప్రదక్షిణలు కూడా చేయడం మంచిదని తెలుపుతారు. బలమైన గ్రహాల స్థానాలకు సహాయపడుతుందని నమ్ముతారు. ఈ తీర్థాన్ని నాగల బావి అని కూడా అంటారు. ఎంత తేటగా ఉన్నాయో చూడండి ఇక్కడ వాటరు. ఈ వర్షాలకి ఇక్కడ బాగా వాటరు పోతూ ఉంది. స్నానం చేసినా అక్కడ నీళ్లు తలపైన చల్లుకున్నా కూడా మనకి ఎన్నో దోషాలు పోతాయని నమ్ముతారు. ఈ తీర్థాలు మనం దర్శిస్తే జన్మజన్మల పాపాలు కూడా తొలగిపోతాయండి. ఇక్కడ నాగశిల ఉంది చూడండి, దీనిలో ఎన్నో నాగరూపాలు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారికి చలిమిడి నైవేద్యం పెట్టి మన మనసులోని కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకమండి.